ఐరన్ బండ గ్రామంలో పోలీసులు సోదాలు. ద్విచక్ర వాహనాలకు ఆర్సీ, లైసెన్స్ లేనుంటంవంటివి, బైక్లు స్వాధీనం. ఐరన్ బండ గ్రామంలో పోలీసులు ఇంట్లో సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐఓహెచ్ భాస్కర్ మాట్లాడుతూ మండలంలో రౌడీషీటర్ ఇంట్లో సోదాలు నిర్వహించాము. ఉన్నత ఆధికారుల ఆదేశాలు మేరకు గ్రామంలో కారుడన్ సెర్చ్ సోదాలు నిర్వహించామని తెలిపారు. గ్రామంలో బైక్ వాహనాలకు ఎలాంటి ఆర్సీ, లైసెన్స్ అనుమతులు లేని పది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఎవరైనా గ్రామంలో మట్కా, పేకటా, బెల్ట్ షాపులు, అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు. అలాగే గ్రామంలో ఎవరైనా గోడవలు పడితే కఠిన చర్యలు తప్పవని అన్నారు. సైబర్ నేరాగాలు ఉన్నారు జాగ్రత్త ఉండాలని గ్రామ ప్రజలకు సూచించారు. తనీఖీ కార్యక్రమంలో ముగ్గురు సిఐలు, ఐదు మంది ఎస్ఐలు, యాభై ఒకటి మంది పోలీసులు పాల్గొన్నారు.
సార్ అది.
అందులోనూ వాళ్ళకి ఏదైనా తప్పు దొరికినప్పుడు చాలా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే చట్టాన్ని గౌరవిస్తారో వాళ్ళకి పోలీసులు సహకరిస్తారు. వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా దాన్ని పరిష్కరించడానికి మా వంతు సహాయం చేస్తాం. ఎవడో రెచ్చగొట్టినాడు, ఎవడో సపోర్ట్ చేస్తాడు, వాడేదో మనకు ఉద్ధరిస్తాడు అనుకుంటే వాడేం ఉద్ధరించడు, వాడిని వాడే కాపాడుకోలేడు, మిమ్మల్ని ఏం ఉద్ధరిస్తాడు? రాను రా చూసుకుందాం నేను ఉన్నాలే అంటే వాని మాటలు నమ్మి ముందర పోతే ముందర ఫస్ట్ గొయ్యిలో పడేది మీరే. ఇప్పుడు అయినాక బాధపడుతున్నారు, సార్ ఎట్లా సార్ మా పిల్లల భవిష్యత్తు ఎట్లా అని. ఎవరికి చెప్పి కొట్లాన్నారు? ఇది అందరికీ, వాళ్ళకొకటే కాదు, ఎవరైతే ఆ యాటిట్యూడ్ ఉన్నారో, గొడవలు పడే ఆలోచనలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మెసేజ్. మీరు దయచేసి మంచి వాళ్ళకి, గ్రామంలో ఎలాంటి గొడవలకు పోని వాళ్ళకి వాళ్ళకి భరోసా ఇవ్వడం కోసమే గ్రామంలో మీరు భయపడాల్సిన పని లేదు, పోలీసులు ఉన్నారు. ఎవడైతే అలాంటి గొడవలకి, ప్రజాశాంతికి భంగం కలిగించే పనులకి పూనుకుంటారో వాళ్ళ మీద పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారు. అలాంటి వాళ్ళకి ఏం చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో ఆల్రెడీ పాత వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఏ ఎలక్షన్స్ వచ్చినా ఎత్తకపోవడం పెట్టడమే, వాళ్ళకి అందరితో సమానమైన హక్కులు ఉండవు. చూసుకోండి మరి. చదువుకునే పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి గొడవలకి రెచ్చగొట్టడం కానీ, ఏ పారా ఏం కాదు పా అని గుంపు కట్టడం కానీ చేసినారంటే అంతే సంగతి. కష్టపడి చదివించేది దానిలో కోసం కాదు కదా, గొడవలు పడ్డానికో లేకపోతే మన బలన బల ప్రదర్శన చేయడానికో కాదు.
ఈ విషయాలు అందరూ గుర్తుపెట్టుకుంటారని మా డిపార్ట్మెంట్ తరఫున మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాము. దయచేసి అందరూ గమనించాల్సింది ఏమంటే, ఇది మంచి వాళ్ళ కోసం కాదు, ఎవరైతే చెడు ప్రవర్తన కలిగి ఉన్నారో వాళ్ళని కట్టడి చేయడానికే ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఏదైనా సమాచారం ఉంటే మీ గ్రామం బాగుండాలని కోరుకునే వాళ్ళు మాకు ఇవ్వచ్చు, మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం. సమాచారం ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా ఎవరికి చెప్పం, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ సీజ్ చేసిన వెహికల్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు మీ ఆర్సీ తీసుకొచ్చి చూపిస్తే కరెక్ట్గా ఉంటే వెహికల్ రిటర్న్ ఇచ్చేయడం జరుగుతుంది. ఎవరైతే సబ్మిట్ చేయరో ఆ వెహికల్ని ఆర్టీఓ గారికి రాయడం జరుగుతుంది, ఓకేనా? Right, thank you.